కరుణించే దేవుడు ఏం చేస్తాడో గడిచిన వారం కొన్ని మాటలు విన్నాం. ఆయన కరుణించే దేవుడు ఏం చేస్తాడంటే మన యథార్థతను బట్టి లేదా మన భక్తిని బట్టి, ఆయన వాక్యాన్ని గైకొన్న విధానాన్ని బట్టి మన మీద ఆయన కృప చూపుతాడంట. ఎంతకాలం ఎంతకాలం కృప చూపుతాడని విన్నాం మనం? వెయ్యి తరాల కృప. ఆయన కృప చూపితే సర్లే నీ వంశాన్ని ఆశీర్వదిస్తానులే, నీ బిడ్డల్ని ఆశీర్వదిస్తానులే, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తానులే అన్నాడంట. మన చేసుకున్న మనం చేసిన భక్తిని బట్టి, మనం పొందుకున్న కృపను బట్టి మన తరతరాలు, ఎన్ని తరాలండి? వెయ్యి తరాల వరకు తరగని కృపని మనందరం సంపాదించుకునేటట్లు దేవుడు చేయునుగాక. ఏది వెండి సంపాదించుకున్న కొంతకాలానికి పాడైపోద్దండి, బంగారం సంపాదించుకున్న కొంతకాలానికి పాడైపోద్ది. ఈ దేహాన్ని చూసి మురిసిపోతామా? ఆరోగ్యంతో ఉంది, బలంగా ఉంది, అందంగా ఉంది, చక్కటి రంగుతో ఉంది అనుకుంటామా? కొంతకాలానికి ఈ దేహం చిన్నప్పుడు పసిపిల్లవాని దేహంలాగా ఉంటుంది, కొంచెం వయసుకు వచ్చిన తర్వాత బలమైన దేహంగా ఉంటుంది, కొంచెం వయసు ఉడికిపోయిన తర్వాత వాడిపోయిన దేహంగా మార్చబడిపోతుంది. చివరికి ఏమవుతుంది? మట్టిలో మట్టిగా కలిసిపోతుంది. అయితే ఈ మట్టిలో మట్టిలో కలిసిపోయి ఈ దేహం కోసం ఆరాటపడతాం, తాపత్రయపడతాం, పరుగులు తీస్తాం, పోరాటాలు చేస్తాం. ఎవరినైనా దోచుకోవాలని చూస్తే చూసేవాళ్ళు ఉంటారు. ఏదో రకంగా నేను కూడా సంపాదించాలి, ఏదో రకంగా నేను కూడగట్టుకోవాలని ప్రయాసపడే వాళ్ళు ఉంటారు. కానీ ఈ ప్రయాసలో మనం ఏది దాచుకుంటున్నాం? ఈ ప్రయాసలో మనం ఏది కూడగట్టుకుంటున్నాం? దావీదు గారు అంటున్నాడు, అయ్యా నీవు నన్ను కరుణించి నన్ను లేవనెత్తమని అడిగితే వెయ్యి తరాల కృప చూపించాడు కదా. మరి మన జీవితంలో వెయ్యి తరాల కృపను పోగు చేసుకుంటున్నామా? కొద్ది కాలముడు శిథిలమైపోయే సంపాదనను పోగు చేసుకుంటున్నామా? వెయ్యి తరాలు ఉండే కృపను మనము నిత్యము జాగ్రత్తగా చేసుకునే వారిగా మన ఆత్మీయ జీవితాన్ని దేవుడు నిలబెట్టునుగాక. ఆ ఆత్మీయ జీవితం ప్రతిరోజు కూడా దేవునిలో ఆయన వాక్యాన్ని గైకొంటూ, ఆజ్ఞలను గైకొంటూ, వాక్యానుసారంగా ఆత్మపూర్ణులుగా మనం నిలబడి జీవించగలిగితే మనము కృపను పొందుకుంటాం. ఆ కృప మన ఒక్క తరం కాదు, వెయ్యి తరాల వరకు తరగని కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక.